నిజంగా రాగి సంగటిలో చాలా బాగుంది. ఇంకోండి చూడండి, తలకాయ చూడండి ఎలా ఉందో. నచ్చితే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి అన్నారు. చూడటానికే నోరు ఊరిపోతుంది.
హాయ్, నేను మీ Kakinada Chinnoduu. ఇంతకీ వాళ్ళ మ్యాటర్ ఏంటంటే, మన మాయ నన్ను హైదరాబాద్ అంతా తిప్పుతాడంట. నాకు కూడా తెలియదు ఎక్కడ తీసుకెళ్తాడో. నాకైతే క్యూరియాసిటీ ఆగట్లేదు, ఎందుకంటే ఎక్కడ ఈ గేమ్స్ ఆడిపిస్తాడో ఏం ఆడిపిస్తాడో తెలియదు. నాకైతే క్యూరియాసిటీ అస్సలు ఆగట్లేదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం చాలు.
ఇప్పుడే మనం పొరుగింటి చేపల పులుసు దగ్గరికి అయితే వచ్చేసాం. మన పొరుగింటి చేపల పులుసు దగ్గరికి అయితే వచ్చాం. మన పొరుగింటి చేపల పులుసు ఓనర్ ఏమన్నా తెలుసా?
ముందు టేస్ట్ చూడండి, నచ్చితేనే తినండి, నచ్చలేదంటే వెళ్ళిపోండి.
నచ్చితే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి అన్నారు. అందుకే మరి టేస్ట్ చేశారు కదా, అందుకే వచ్చేసాం. వెళ్ళిపోదాం రండి. పూర్వకాలంలో అమ్మమ్మలు నాన్నమ్మలు ఇలా ఇంటి ముందు ఇలా పేడకల్లాపు చల్లేవారంట. అది ఈ కాలంలో హైదరాబాద్ లో చూస్తున్నా. ఇప్పుడే లోపల అంబియన్స్ అయితే ఎలా ఉంది ఇదిగోండి. ఇప్పుడు చూడండి, 5 కాంబో, 3 కాంబో, 2 కాంబో పొరుగింటి స్పెషల్ అంట. భలే పెట్టారు కదా ఇలాగా. చేపల పులుసు కాకుండా ఇంకా చాలా కర్రీస్ ఉన్నాయి. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా ఉంది. ఇక్కడ స్పెషల్ గుడ్లు సేరు కూడా ఉంది. వా, చూడడానికే నోరు ఊరిపోతుంది. బాబా బాబా బాబా, చేపల పులుసు ఉడుకుతుంది, భలే ఉంది చూడడానికి. ఇంకోండి ఇప్పుడే మిక్స్ చేస్తున్నారు. వావ్ బాబా, ఇంకోండి చూడండి, తలకాయ చూడండి ఎలా ఉందో. బా, ఇప్పుడే చేపల్ని ఫ్రై చేయడానికి మసాలాలో ముంచుతున్నారు. బాబా చూడడానికి భలే ఉంది. చూడండి ఇప్పుడే చేపలు ఫ్రై అయితే చేశారు. మేమైతే మొత్తం 5 కర్రీస్ కాంబో అయితే చెప్పాము. ఇంకోండి ఇదే కాంబో. ఇంకోండి ఇది రాగి సంకటి, ఇది చికెన్ ఫ్రై, రొయ్యల కర్రీ, ఇదేమో గుడ్లు సేరు, చికెన్ ఫ్రై, పీతల కర్రీ, వైట్ రైస్, ఇది ఏదో రైస్. ఇప్పుడు మనం రాగి సంకటిలోకి చికెన్ కర్రీ వేసుకుని ట్రై చేద్దాం, టేస్ట్ చేద్దాం. బా భలే ఉంది, చాలా బాగుంది. ముక్కతో పెట్టుకొని ట్రై చేద్దాం. ముక్క పెట్టుకుని బాబా బాబా బా, నిజంగా రాగి సంకటిలో చాలా బాగుంది. ఇక్కడ ఫేమస్ అయిన గుడ్లు సేరు కూడా ట్రై చేద్దాం. ఓ ఫస్ట్ మనం గ్రేవీ ట్రై చేద్దాం, తర్వాత ఎగ్తో ట్రై చేద్దాం.
ఇది కూడా బాగుంది. గుడ్డు కూడా చాలా బాగుంది తెలుసా? ఇవన్నీ తినేస్తాము. తర్వాత చేపల పులుసు కూడా ట్రై చేసేద్దాం. ఇక్కడ మన ఫేవరెట్ అయిన పొరుగింటి చేపల పులుసు వచ్చేసింది. దీంట్లో చేపలు ఒక పీసు, ఇంకోటి మ్యాంగో బయట అయితే వేసారు. ఇప్పుడు వేసుకొని ట్రై చేద్దాం. ఇప్పుడు మనం కలిపి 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 ట్రై చేద్దాం. ఇంకోండి మామిడికాయ ముక్క. ఇప్పుడు మనం చిన్న మ్యాంగో పీస్ తీసి పెట్టి, చిన్న చేప ముక్క కూడా తీసి పెట్టి టేస్ట్ చేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో మామిడికాయ ఉంది, చేప ఉంది, విడిగా రైస్, విడి గ్రేవీ కూడా ఉంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. బాగుంది, ఇది కూడా బాగుంది. అన్ని కర్రీలు బాగున్నాయి, బాగుంది, మంచి పుల్లగా ఉంది, భలే ఉంది. ఇన్ని ఐటమ్స్ ఉన్నా మాత్రం చూడండి, మా అమ్మ ఎక్కువ నాన్ వెజ్ తిందు, అందుకే ఎప్పుడు ఈ బగారా రైస్ తింటది.
రేట్ ఎక్కువ ఉంటాయి.
పొరుగింటి చేపల పులుసు అయితే ఫుడ్ అయితే చాలా బాగుంది. మెయిన్ చేపల పులుసే కాదు, అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. నచ్చితే ఒకసారి వెళ్ళి సరదాగా ట్రై చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.